అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు. నేను శ్రీకాకుళం నుండి వచ్చి, శ్రీకాకుళం మా విలేజ్ ఏమో శ్రీకాకుళం, అక్కడి నుండి వచ్చి ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను అక్కడి నుండి బెల్లం తీసుకొస్తాను, నా న్యాచురల్ బెల్లం అది. ఆ బెల్లం తీసుకొచ్చి ఇక్కడ కేబీఆర్ పార్క్ ఉంది కదా, కేబీఆర్ పార్క్ దగ్గర ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లైవ్ పెడతానండి. పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, అవిసె గింజల లడ్డూలు, రాగి లడ్డు, జొన్న లడ్డు ఇవన్నీ అక్కడే కస్టమర్ల ముందే వాళ్ళ దగ్గరే అక్కడికక్కడే రెడీ చేసిస్తాను. తర్వాత ఇంకా శ్రీకాకుళంలో మా దగ్గర మా అమ్మ వాళ్ళు చేస్తారు మినపప్పడాలు, పేలాల అప్పడాలు, తర్వాత సగ్గుబియ్యం వడియాలు, ఇంకా తెలగపిండి వడియాలు, మినపొడియాలు, ఇవన్నీ మేము న్యాచురల్గా ఏదైతే మేమైతే ఏదైతే తయారు చేస్తామో అది మాత్రమే నేను సేల్ చేస్తాను. ఇంకా రాగి లడ్డు, జొన్న లడ్డు కూడా ఉంటాయి మా దగ్గర. తర్వాత పార్క్ దగ్గర మొత్తం సేల్ చేస్తాను. ఇంకా మా దగ్గర న్యాచురల్ బెల్లం కూడా ఉంటుంది, డోర్ డెలివరీ కూడా చేస్తాను. ఇవి వడియాలు, పేలాలు, ఇవి పేలాలు వడియాలు సార్. ఇవి ఇవి శ్రీకాకుళంలో మాత్రమే దొరుకుతాయి. శ్రీకాకుళం, విజయనగరం అటువైపే దొరుకుతాయి. ఈ హైదరాబాద్ సిటీలో ఎక్కడ దొరకవు. స్పైసీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా మినపప్పడాలు కూడా ఉంటాయి మా దగ్గర, సగ్గుబియ్యం వడియాలు కూడా ఉంటాయి. ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి మా దగ్గర. మేము ఏదైతే తయారు చేస్తామో సొంతంగా తయారు చేస్తామో అదే మాత్రం నేను నా టేబుల్ పైన పెట్టుకొని సేల్ చేస్తాను. నేను నేను ఇప్పటికి స్టార్ట్ చేసి లెవెన్ ఇయర్స్ అవుతుందండి బిజినెస్ స్టార్ట్ చేసి. ఇక్కడ తర్వాత తార్నాకలో పెడుతుంటాను, మంత్లీ వన్ టైం ఇక్కడ పెడతాను. తర్వాత కేబీఆర్ పార్క్ దగ్గర ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ టు టెన్ వరకు అక్కడ ఉంటాను. మీకు అక్కడ రెడీ పొద్దు పొద్దు మీకు పొద్దున్నే లైవ్ కావాలన్నా కూడా, ఫ్రెష్గా కావాలన్నా కూడా అక్కడికి వస్తే మీకు పది నిమిషాలు నేను రెడీ చేసి ఇస్తాను. లడ్డూస్, పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు అక్కడికక్కడే నేను రెడీ చేసి ఇస్తాను. ఇది ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజల లడ్డు. ఇదేమో నువ్వుల లడ్డు, పల్లి లడ్డూలు అయిపోయి, ఇదేమో రాగి, ఇదేమో జొన్న. ఇవన్నీ న్యాచురల్గా నేనే తయారు చేస్తాను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేటప్పటికి seven two zero seven six nine six three five four. నా పేరు మధు అండి, చెన్న మధు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.